దేవునికి వందనాలు. నా సాక్ష్యం ఏమిటంటే, మా భూమిలో, మాది అడ్డగూడూరు, మా బా మా భూమిలో రెండు బోర్లు వేసినాము. అయితే పాయింట్ చూసే వాళ్ళు కూడా కొబ్బరికాయతోనే వచ్చి చూశారు. చూసినా కూడా రెండు వేపిస్తే అవి సక్సెస్ కాలేదు. మూడో బోర్ వేసేటప్పుడు అన్నను రమ్మన్నాను. రమ్మని ప్రార్థన చేయమన్నా. వచ్చి బోర్ దగ్గర ప్రార్థన చెయ్యి అని చెప్పేశాను. అయితే వచ్చిండు, వచ్చి ప్రార్థన చేశాడు. చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక ఇక్కడ పడుతుంది అని చెప్పేసిండు ప్రార్థన చేసి. అయితే అక్కడనే అదే ప్లేస్లో వేసినాం. వేస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నిమిషాల వరకు బోరు ఓకే సక్సెస్ అయింది. ఫుల్ వాటర్ వచ్చేసాయి. వాటర్ వచ్చినాక కాల్ చేశాను, ఇట్లా బోర్ సక్సెస్ అయిందని ఫోన్ చేశాను అన్నకు. సరే దేవుని స్తోత్రం అన్నాడు. అయితే నేను ఊర్లో లేను, అదే దగ్గరలో ఉంటే నేను వచ్చి దగ్గర అక్కడికే వచ్చేసి చర్చికి వచ్చేసి నేను సాక్ష్యం చెప్పేటోడిని. ఇక్కడ వరంగల్లో ఉన్నాను కాబట్టి వీడియో తీసి పంపాను. దేవునికి వందనాలు, దేవునికి వందనాలు, దేవుని స్తోత్రం.